నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 20 డిసెంబర్ 2025. ఈరోజు వీడియో చేస్తున్నా. ఈరోజు శనివారం రాత్రి ఇప్పుడు 7:30 అవుతుంది. అయితే మొన్న నవంబర్ 26 రోజు ఇక్కడ ఢిల్లీలో ఒక మ్యారేజ్ ఫంక్షన్ ఉండే, మనం అటెండ్ కాలే. మనం అప్పుడు ఇంటికి వచ్చినాం. వాళ్ళు మనకు బాగా దగ్గర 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 వాళ్ళతోటి మనం 7-8 సంవత్సరాల నుంచి దందా చేస్తున్నాం. ఒకవేళ నా దగ్గర అమౌంట్ లేకపోయినా ఓ 10 లక్షల కారు ఉందనుకోరి, మనం 1,00,000 రూపాయలు కట్టినా మనకు బండి ఇస్తాడు. అంత రిలేషన్ ఉంది. నేను దగ్గర దగ్గర ఒక నాలుగైదు ఇన్నోవా క్రిస్టాలు కొన్నా, ఓ నాలుగైదు ఎర్టిగాలు కొన్నా, చిన్న బండ్లు కొన్నా. ఇప్పుడు ఈ మధ్యలో మొన్న ఈ వచ్చి నుంచి కూడా ఒక డిజైర్ 18 మోడల్ కొన్నా. ఇప్పుడు ఈయనే ఉంది, ఇంకా తీసుకుపోలే అది. అయితే అట్లా మనం వాళ్ళకు మనకు బండ్లు ఇస్తుర్రు, మనం అమౌంట్ క్లియర్ చేస్తున్నాం. అట్లా అప్ అండ్ డౌన్ అవుతూ ఉంది. అయితే అట్లా అయిన సందర్భాలలో కొంచెం మనం వాళ్ళకు ఒక 20 lakhs 50,000 దాకా మనం డ్యూ ఉండే, వాళ్ళు కూడా అడగలేరు ఎప్పుడు. ఇక కొంచెం బిజినెస్ స్లో ఉంది, జిఎస్టీ ప్లస్ పండగలు వచ్చినాయి, ప్లస్ ఢిల్లీలో బాంబ్ బ్లాస్టింగ్ అయింది, ప్లస్ ఇప్పుడు ఇయర్ ఎండింగ్ ఉంది. ఇవన్నీ ఏమంటే ఏంటంటే యూజ్డ్ కార్ బిజినెస్ డౌన్ అయింది. అట్లా డౌన్ అయింది కదా అని వాళ్ళు మనల్ని ఎప్పుడు కూడా "ఏమైంది భయ్యా, నువ్వు గంత అమౌంట్ ఇచ్చేది ఉన్నావు" అని వాళ్ళు అడగలేరు. నాకే మంచిగా అనిపించలే. అనిపించక నేనే కలగ చేసుకొని, "बाबूजी, मैं आपको फिर 20 लाख 50 हज़ार देने का है, आप नहीं मांग रहे, मुझे अच्छा नहीं लग रहा है, आपके पास आ रहे जा रहे, आप पूछ रहे नहीं फिर भी।" तो "कोई नहीं बेटा, अभी मार्केट थोड़ा स्लो है, मुझे भी पता है, जो पैसे किधर जाते तेरे पैसे, तू तो घर का बंदा है, कोई टेंशन नहीं है, जब आपको अरेंज होता है तभी पैसे देता हूँ" అన్నాడు. నాకే మంచిగా అనిపించలే. నేనే కలగ చేసుకొని మరీ అడిగిన, మరి నేను నీకు 20,50,000 ఇచ్చేది ఉన్నా, మీరు అడుగుతలేరు, నాకు మంచిగా అనిపిస్తలేదని నేనే కలగ చేసుకొని అడిగి, కొంచెం మరి ఏమన్నా నేను ఒకటేసారి మొత్తం 20,50,000 నేను మీకు అమౌంట్ కట్టేస్తా, ఏమన్నా డిస్కౌంట్ ఇస్తారా అని అడిగిన ధైర్యం చేసి. సంధ్యవేళలో చెప్తున్నా సార్, ప్రమాణ పూర్తిగా, ఒక్క మాట అనలేడు. "తుమ్ కితనా తక్", అంటే నీకు ఎంతవరకు డిస్కౌంట్ కావాలని నన్ను అడిగాడు. లేదు బాబుజీ, మీరు చెప్పండి, మీరు ఎంత చెప్తే నేను అంత పేమెంట్ ఈరోజు కానీ రేపు ఉదయం కానీ మీకు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తా అని చెప్పి చెప్పగానే హిసాబ్ అని వాళ్ళ కొడుకును పిలిచిండు. హిసాబ్ చేస్తే 20,50,000 మనం వాళ్ళకి తేలినాం.
पूरा कर देगा అంటే पूरा कर दूंगा అని చెప్పి, ठीक है, 20 लाख दे दे అన్నాడు. ప్రమాణ పూర్తిగా 50,000 తక్కువ తీసుకోండు. నిజంగా చెప్తున్నా, ఢిల్లీలో ఎవడన్నా బండి డీల్ అయిన తర్వాత ఈ 10 ఏళ్ళలో చూస్తున్నా, అంత అయిపోయినాక కూడా ఒక్క రూపాయి ఎవడు తక్కువ తీసుకోడు. నాకు 50,000 తగ్గించాడు. వెంటనే ఆయన తమ్మునికి అకౌంట్ నెంబర్ పెట్టిన, రెండు మూడు అకౌంట్లు ఇచ్చారు వాళ్ళు. రెండు మూడు అకౌంట్లకు మొత్తం పైసలు కొట్టేసిన. కొట్టేసినాక నువ్వు పెళ్ళికి ఎందుకు రాలేదని అడిగిండు. ఇట్లా ఇంటి దగ్గర స్లాబ్ వర్క్ నడుస్తుంది, నాకు వీలు కాలేదంటే, వాళ్ళ ఫస్ట్ కొడుకుది 2009లో మ్యారేజ్ అయిందంట. అప్పుడు వాళ్ళు టీచర్స్, దాని పేరు టీచర్స్ అని ఒక మందు, ఈ మందు తెప్పించారు 2009లో. తెప్పిస్తే అయితే వాళ్ళు మొన్నటి ఫంక్షన్లో మాత్రం గోల్డ్ లేబుల్ వాడిరు. కానీ ఆ 2009లో జరిగిన ఫంక్షన్లో మాత్రం టీచర్స్ వాడిరు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఐదు బాటిల్ దాచిపెట్టి ఉంచిండంట. ఇది 2025 సంవత్సరం ఎండింగ్లో ఉన్నాం మనం. 2009లో మ్యానుఫ్యాక్చరింగ్ అయిన టీచర్స్ బాటిల్ నాకు ఇచ్చిండు ఈరోజు. మీ నాన్న మందు తాగుతాడు అన్నావు కదా, ఈ బాటిల్ తీసుకో మీ నాన్నకి. నేనే ఓపెన్ చేసిన సిల్లు. నమ్మరని చెప్పి దీని మీద డేట్ ఉంటుంది చూడరు, 2009 మ్యానుఫ్యాక్చరింగ్, 2009. అప్పుడు దీని ధర 950 రూపాయలు. ఈ బాటిల్ ధర ఢిల్లీలో. ఇది రాజస్థాన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. దీనిలో క్లియర్గా మనకు ఇక్కడ రాసింది, ఇక్కడ చూసుకోర్రి, క్లియర్గా మెన్షన్ చేసిర్రు, మ్యానుఫ్యాక్చర్డ్ రాజస్థాన్, అమ్మింది మాత్రం ఇది 750 ml, bottled by Bem Global Spirit and Wine Private Limited, Karora, Behror, Rajasthan. Consumption of liquor is injurious to health. Okay, not for sale in Rajasthan. ఇది రాజస్థాన్లో తయారవుతుంది కానీ దీన్ని రాజస్థాన్లో అమ్మరు. Blanket liquor for sale in Delhi only. ఇగో సార్, ఇక్కడ క్లియర్గా రాసింది చూడరు, ఇగో సేల్ ఇన్, నేను గోరు పెట్టిన దగ్గర సేల్ ఇన్ ఢిల్లీ ఓన్లీ అని. ఇది 2009లో తయారైన సిల్ బాటిల్. ఇగో సిల్ బాటిల్ 2009లో తయారైతే 2025లో నా చేతులకు వచ్చింది.
అంటే ఈ బాటిల్ తయారైనప్పుడు దేవుడు దీని మీద క్లియర్గా రాసి పెట్టి ఉంటాడు. ఈయనలో ఉన్న ఏదైతే మందు చుక్కుందో తెలంగాణలో, అప్పటికి నేను ఢిల్లీ కూడా రాలే. ఢిల్లీ అంటే మనకు జస్ట్ పేరు తెలుసు. 2009లో ఢిల్లీలో ఉంటారు అందరు విఐపీలు, పెద్ద పెద్ద పొలిటికల్ లీడర్లు, మంత్రులు, ముఖ్యమంత్రి, సారీ, పార్లమెంట్ మెంబర్సు, ప్రధాన మంత్రులు, ఇట్లాంటి వాళ్ళు, కేంద్ర మంత్రులు ఉంటారు అనే సబ్జెక్ట్ తెలుసు తప్ప ఢిల్లీకి రాలే నేను. నేను 2014లో వచ్చిన. అంటే నేను ఏం చెప్తుంది, నా మీనింగ్ ఏంటంటే, దేవుడు నీ కిస్మత్లో ఏది ఉంటుందో అది ఇస్తాడు, కానీ టైం పడుతుంది. అది ఏడికేడికుల్లో ఇప్పుడు ఇది రాజస్థాన్లో తయారైంది, ఢిల్లీకి వచ్చింది. ఢిల్లీలో ఫంక్షన్లో, వాళ్ళ పెళ్ళిలో దీన్ని ఐదు బాటిల్ పక్కకెట్టారట. అందులో ఒకటి మన పేరు మీద ఉండిపోయింది. ఇప్పుడు ఇంటికి తీసుకుపోయి లోపలికి వెళ్ళి కాటన్ తీసి దుమ్ము దుమ్ము పట్టి ఉంది. పిల్లని పిలిచి మంచిగా తుడిపించి అందులోకెళ్ళి కాటన్లోకి వెళ్ళి ఒక బాటిల్ నాకు, ఇంకా నాలుగు బాటిల్ ఉంది. लेना है तो और एक भी ले ले అనబట్టి. నేను ఇత్తుండు కదా అని అడుగుడు పద్ధతి కాదని, చాలు దాదా, మా నాన్నకు సరిపోద్ది ఇది. రేపు మా నాన్నకి ఇది ఇక్కడికి వెళ్ళి మెల్లగా ఎట్లన్నా తీసుకుపోయి మా నాన్నకి తాగిపిస్తా. నిజంగా సంతోషం అనిపించింది. అంటే మనం జనరల్గా మనం ఏం చేస్తామంటే, మనకు వాళ్ళతోటన్నా రిలేషన్ ఉంటే మనకు లాభం జరిగినా నష్టం జరిగినా ఖరాబ్ చేసుకోం. ఈ మనిషి అసంటోడు. అయినా నేను దగ్గర దగ్గర ఒక 100 కార్లు కొని ఉంటా. నా వల్ల ఆయనకు లాభం జరిగింది. అయినా లాభం జరిగినా తక్కువ వేయాలని రూల్ లేదు. ఒకటే మాటల 50,000 రూపాయలు తగ్గించాడు. 50,000 తగ్గించి, నువ్వు మొన్న పెళ్ళికి రాలేదు కదా, ఆ రోజు ఇంతకంటే కాస్ట్లీ మందు ఉండే, అవన్నీ అయిపోయినాయి, లేకపోతే నీకు అదే బాటిల్ గోల్డ్ లేబుల్, అది నాకు తెలిసి 5-6 వేలు ఉంటుంది ఒక బాటిల్. ఆ బాటిల్ ఇద్దు కానీ అవి అయిపోయినాయి. ఇది పెళ్ళికి అప్పుడు మా కొడుకు పెళ్ళికి తెచ్చిన మందు ఇది, ఇది తీసుకో అని అందులోకెళ్ళి ఒక కాటన్లోకెళ్ళి ఒక బాటిల్ ఇచ్చి. మన కిస్మత్లో ఉండాలి, ఏదైనా రాసి పెట్టి ఉంటే ఎడికైనా వస్తుంది, మనకి ప్రాబ్లం లేదు. నేను కూడా అనుకోలే నేను జగిత్యాల నుంచి ఢిల్లీ వచ్చి కార్ల దందా చేస్తా. అది కిస్మత్లో ఉంది, జరిగిపోయింది. అంతే సార్. ఏమన్నా మిస్టేక్ మాట్లాడితే సారీ. మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై.